Annamayya జిల్లా మదనపల్లెలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఆక్రమించిన భూమిని రెవెన్యూ శాఖ అధికారులు ఎట్టకేలకు స్వాధీనం చేసుకున్నారు. బైపాస్ రోడ్డులో బండమీద కమ్మపల్లి రెవెన్యూ గ్రామంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలత పేరిట వైసీపీ హయాంలో 3.40 ఎకరాల భూమిని కొనుగోలు చేసినట్లు రికార్డులు చెబుతున్నాయి. దీని పక్కనే సర్వే నెంబర్ 552/1లో 1.35 ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా దాన్ని ఆక్రమించి కొనుగోలు చేసిన పొలంలో కలిపేసుకున్నారు. దానికి కంచెను సైతం ఏర్పాటు చేశారు. ఈ వ్యవహారమంతా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయ దస్త్రాల దహనం కేసులో కీలక నిందితుడు మాధవరెడ్డి నడిపించారని, కొనుగోలు పేరిట చూపిస్తున్న భూమి సైతం దందాలో భాగంగా వచ్చిందని ఆరోపణలున్నాయి. ఇక్కడ ఎకరా స్థలం ఖరీదు 10 కోట్లకు పైగా పలుకుతోంది. కబ్జా చేసిన ప్రభుత్వ భూమి విలువ దాదాపు 15 కోట్ల వరకు ఉంటుంది. ఈ ఆక్రమణలపై వచ్చిన ఫిర్యాదులపై జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ స్పందించి సర్వే చేయించడంతో పాటు సోమవారం భూమిని స్వాధీనం చేసుకున్నారు. తిరిగి ఆక్రమణలకు పాల్పడకుండా కందకాలు తవ్వించడంతో పాటు హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయించారు.